నమస్తే, vtv political ఛానల్కు స్వాగతం. Google data center artificial intelligence పెరుగుతున్న నేపథ్యంలో గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్ను విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. సుందర్ పిచ్చై స్వయంగా నరేంద్ర మోదీతో మాట్లాడి విదేశాల్లో $15 బిలియన్ పెట్టుబడి పెట్టే ప్రణాళికల్లో భాగంగా దీన్ని ప్రతిపాదించారు. చంద్రబాబు నాయుడు మరియు లోకేష్ కీలక పాత్ర పోషించారు. వారు ప్రధానమంత్రితో అనేకసార్లు సమావేశమై గూగుల్ ప్రాజెక్టును విజయవంతం చేయడానికి కృషి చేశారు. చంద్రబాబు, లోకేష్ కేంద్ర ప్రభుత్వంతో, నిర్వాసితులతో, అశ్విన్ వైష్ణవ్తో మరియు మోదీతో మాట్లాడి దీన్ని అమల్లోకి తీసుకొచ్చారు. మైక్రోసాఫ్ట్ తెలంగాణకు వచ్చినప్పుడు ఎలాగైతే అనుబంధ పరిశ్రమలు అభివృద్ధి జరిగిందో అలాగే గూగుల్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్కు రావడం వల్ల ఆర్థిక ఎదుగుదల ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక కొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టిన చంద్రబాబు నాయుడు, లోకేష్ను ఈ విషయంలో అభినందించాలి. ఇందుకే మీకేమనిపిస్తుంది? తెలంగాణ లాగే మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చెందబోతుందా? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.